పది గంటల పని విధానం రాష్ట్ర కేబినెట్ లో ఆమోదం ఉపసంహరించుకోవాలని, లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, రాత్రిపూట మహిళలతో పని చేయించాలనే ఆలోచన మానుకోవాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ కార్మికులందరికీ వర్తింపజేసి ఇవ్వాలని కార్మిక సంఘాల రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా నేడు శంకర్ విలాస్ సెంటర్లో కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు వెలుగురి రాధాకృష్ణమూర్తి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి దండా లక్ష్మీనారాయణ, ఏఐఎఫ్టియు న్యూ నాయకులు కోటయ్య, కోటా మాలాద్రి, పుప్పాల సత్యనారాయణ, మేడా హనుమంతరావు, రావుల అంజిబాబు, ఆకిటి అరుణ్ కుమార్, డేవిడ్, సురేష్, సిఐటియు నాయకులు B Lakshmanarao, Mutyalarao, K Srinivasarao, Kasim, A I F T U new Nageswararao తదితరులు పాల్గొని మాట్లాడారు.
చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. పది గంటల పని విధానాన్ని.
కూటమి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలకి శ్రీకారం చుట్టింది. ఎనిమిది గంటల పని విధానం గత అనేక దశాబ్దాలుగా అమలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ రాష్ట్రంలో పది గంటల పని విధానాన్ని తీసుకురావటానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. దానికి సంబంధించిన చట్టాల సవరణలకు కూడా ప్రతిపాదన చేసింది. ఫ్యాక్టరీస్ యాక్ట్కి అలాగే షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్.
ప్రభుత్వం జూన్ నాలుగో తారీఖున మేము వచ్చి సంవత్సరం అవుతుంది అని చెప్పేసి ఒక పక్క సంబరాలు చేసుకుంటూ మరొక పక్క కార్మిక వర్గాలపై భారాలు మోపుతూ నిర్ణయాలు తీసుకుంది. వాటిని తక్షణమే ఉపసంహరించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఎనిమిది గంటల పని విధానాన్ని మోడీని మెప్పించడానికి ఈరోజు అమలవుతున్న ఎనిమిది గంటల పని విధానాన్ని పది గంటలకు పెంచింది. దీనివల్ల పారిశ్రామిక అధిపతులకు లాభాలు చేకూర్చడమే తప్ప కార్మికులకు ఏమాత్రమూ ప్రయోజనం లేదు. రెండోది, ఈరోజు మహిళల్ని నైట్ షిఫ్ట్లో పని చేయించాలని నిర్ణయం చేసింది. ఇప్పటికే మామూలు టైంలోనే మహిళలకు భద్రత లేని పరిస్థితిలో ఈరోజు నైట్ షిఫ్ట్లో పని చేయించడం అంటే వాళ్ళకు ప్రమాదాలను కొని తెచ్చడమే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాదు, ఈరోజు లేబర్ కోడ్స్ని గత ప్రభుత్వం తీసుకో కేంద్ర ప్రభుత్వం తెచ్చి నాలుగు సంవత్సరాలైనా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి వెనకాడుతుంటే కార్మిక పోరాటాలను భయపడి మోడీని మెప్పించడానికి చంద్రబాబు నాయుడు గారు మాత్రం.